ఎక్సైట్ చేస్తుంది అనే థాట్ ప్రాసెస్లో ఆల్మోస్ట్ ఈ వన్ వీక్ గడిచిపోయింది ఈ సినిమా తాలూకా ఎందుకంత ఇష్టం అంటే కథ అండి చిన్న కాన్సెప్ట్ చిన్న ఐడియా కానీ దాని దానికి తీసుకున్న ఒక ఎగ్జిక్యూషన్ టైం ఉంది కదండి అది చాలా పెద్ద ఛాలెంజ్ ఈ సినిమాకి యాజ్ అ డైరెక్టర్గా మదన్ పడ్డ కష్టం పడ్డ కష్టం ఏంటంటే డే అండ్ నైట్ షూట్ చేసి నిద్ర లేక ఆ కష్టం కాదు ఆ కథలో ఉన్న సోల్ని చెప్పడానికి పడ్డ కష్టం నిజంగా మదన్ గారు చాలా చాలా బాగా నచ్చింది మీతో వర్క్ చేసేటప్పుడు ఎందుకంటే మీకు కథ సినిమా రైటింగ్ అనే ఒక ప్యాషన్ ఉంది ఆ ప్యాషన్ని మీరు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఈ సినిమా రూపొందించి చేయించడం అనేది చాలా చాలా అద్భుతం అండ్ జూలై ఫోర్త్ మీరు ఆ విషయం చూస్తారు సో థ్యాంక్ యూ ఫస్ట్ థింగ్ నాకు ఇండస్ట్రీలో తెలిసి నేను వచ్చినప్పటి నుంచి నాకు ఒక డౌట్ ఉండేది లక్ష్మీ గూపాల్ గారికి ఎప్పుడు అడిగేవాడిని సార్ గారు ఎందుకు సార్ హీరోగా చేయలేదని చెప్పి బికాస్ బికాస్ తెలీదండి ఆయన ఎప్పుడు చూసినా లైక్ ఆయన నేరుగా కలిసినప్పుడు లేకపోతే ప్రెస్ మీట్స్లో చూస్తున్నప్పుడు ద వే హీ లుక్స్ ద వేహీ డ్రెస్ అండ్ ద వేహీ ప్రెజెంట్స్ సేమ్ సెల్ఫ్ చాలా క్లాస్గా ఉంటుంది సో లక్ష్మీ గూపాల్ గారు చాలాసార్లు అడిగాను Actually, I think Bombay is a hero at that <laughs> time, I think he's engaged, I think many directors must have asked him about being a hero or actor, but uh, thank you sir, I recollect those days when uh, I was talking with Lakshmi Upal garu about you, and uh, heard some great things about you, <laughs> thank you, thank you for being here, thank you D.S. Rao garu, thank you Sudarshan <laughs> garu. సుదర్శన్ గారికి థ్యాంక్స్ సార్ థ్యాంక్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ సార్ ఇంకా టెక్నీషియన్స్ విషయానికి వస్తే శరత్ థ్యాంక్ యూ శరత్ రోమో నండి ఇంత పడం కూడా నేను ఆల్వేస్ యూ అ దే విత్ దిస్ ఫిల్మ్ టిల్ ద ఎండ్ ఫర్ ఎవ్రీ షార్ట్ అండ్ ఎవ్రీ ఫేమ్ రొమ్మ మినకెట్టు పండింగ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ వినోద్ పాపం ఆయన ఇప్పుడు చూసారు కదా మైక్ తీసుకొని మాట్లాడేటప్పుడు అంతే మాట్లాడుతూ ఆన్ సెట్ కూడా అంతే మాట్లాడారు ఆయన పని మాట్లాడుతుంది బికాస్ ఈ సినిమా మొత్తం హ్యాండ్లింగ్లు చేశారు కెమెరా మొత్తం లిఫ్ట్ చేసుకుంటూ సినిమా మొత్తం షూట్ చేశారు దానికి చాలా బలం కావాలి నేను చూడంగానే కొంచెం టెన్షన్ పడ్డా మదన్ గారిని అడిగాడు సార్ ఆయన ఏంటి సార్ అంత సన్నగున్నారు ఆ కెమెరాని మోసి మొత్తం సినిమా ఫినిష్ చేస్తారనేసి తర్వాత నేను సినిమా మొత్తం ఫినిష్ అయిన తర్వాత చూస్తే చాలా మంది టైర్డ్ అయ్యి మేము డౌన్ అయిపోయాం కానీ ఆయన మాత్రం కెమెరా పట్టుకుని అలాగే ఉన్నాడు సినిమాలు అండ్ ఇట్ వాస్ వెరీ గ్రేట్ వర్కింగ్ విత్ యూ వినోద్ ఐ లర్న్ లాట్ ఫ్రమ్ యూ థ్యాంక్ యూ ఫర్ దిస్ ఎక్స్పీరియన్స్ అండ్ మా సినిమాలో ఒక ఐరన్ లేడీ ఉన్నారనమాట సుప్రియ అంటే ఈ తన గురించి ఏం చెప్పాలండి అంటే పిచ్చి నాకు ఒక సినిమా పిచ్చి ఉందండి ఆ సినిమా పిచ్చి కోసం నేను ఏదో చేస్తుంటే రాజరేంద్ర గారు అప్పుడప్పుడు తిడుతుంటారు హలో మీ పని మీరు చూసుకోండి ఎక్కువ ఆలోచించకండి షూటింగ్కి వెళ్ళండి షూటింగ్ చేసి రాండి అనేసి బట్ తన గురించి ఎందుకు నన్ను కంపేర్ అంటే నాకంటే ఎక్కువ పిచ్చి అమ్మాయికి ఈ సినిమాకి తను ఏం చేసిందో నేను ఇప్పుడు చెప్పలేను బట్ థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ యాస్ అ స్ట్రాంగ్ పిలర్ సుప్రియా బికాస్ యు నో మీ బట్ మిగతా టెక్నీషియన్స్ మీకు తెలియదు ఎవరు అని అందరు టెక్నీషియన్స్ని కలుపుకుంటూ ప్రతి ఒక్కరి విషయాన్ని అర్థం చేసుకుంటూ ప్రతి ఒక్కరి మాటను విని చిన్న ఇచ్చిన ఒక చిన్న స్మాల్ లొకేషన్ రెండే లొకేషన్ ఈ సినిమాలో ఆ రెండు లొకేషన్లో ఆర్ట్ వర్క్ అనేది ప్రతి ప్రతి ఫ్రేమ్లో ఒక చిన్న చిన్న వస్తువు కూడా ఎంత ఇంపార్టెంట్ ఈ సినిమాకని మీరు చేసిన వర్క్ అండ్ మీ మీ టీమ్ ఆర్ట్ టీమ్కి చాలా థ్యాంక్స్ ఫర్ యాక్సెప్టింగ్ దిస్ ఫిలిం అండ్ చాలా థ్యాంక్స్ ఫర్ బీయింగ్ దిస్ ఫిలిం టిల్ ది ఎండ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ శేఖర్ చంద్ర గారు సార్ మీ మ్యూజిక్ చాలా మెలోడీస్గా ఉంటాయి అండ్ నేను అనుకున్నాను ఈ సినిమా సైన్ చేసిన తర్వాత శేఖర్ చంద్ర గారి మ్యూజిక్ అంటే ఒక్క మెలడీ సాంగ్ మంచి మెలడీ సాంగ్ దొరుకుతుందిరా నాకు బికాస్ సమ్వేర్ ఆల్ మై ఫిలిమ్స్ ఎక్కడో ఒక రెండు సాంగ్స్ బాగుంటాయి నావి పీపుల్ లైక్ దోస్ సాంగ్స్ అండ్ నాకు మెసేజ్ చేస్తుంటారు బట్ శేఖర్ సార్ ఈ ఫిల్మ్లో ఆ ఛాన్స్ దొరకలేదు బట్ ఒక బ్యాక్గ్రౌండ్ సాంగ్ ఉంది చాలా బ్యూటిఫుల్గా చేశారు అండ్ ఆ సినిమాకి మెయిన్ క్రక్స్ అంటే మెయిన్ పాయింట్ వచ్చినప్పుడు ఆ సాంగ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్లో వస్తుంది ఆ సాంగ్ సినిమా ఇంకో లెవెల్ తీసుకెళ్ళింది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మా గవిరెడ్డి గారికి నాకు కొంచెం యాక్టింగ్ ట్రైనింగ్ క్లాసెస్ జరిగింది షూటింగ్లో చాలా బాగుంది ఆయనతో వర్క్ చేయడం ఆయనతో చేసిన ఒక్క సీన్ అయినా కానీ చాలా ఇంపార్టెంట్ సీన్ ఆయనతో చేయాల్సింది నేను ఓ క్యారెక్టర్లో ఉండి నేను ఒకలాగా బిహేవ్ చేస్తున్నాను ఆయనకు నేనైనా టెన్షనా లేకపోతే షూటింగ్ టైం అయిపోతుంది లైట్ పోతుంది అది ఇది టెన్షనా తెలియదు బట్ హీ వాస్ ట్రయింగ్ టు గివ్ హిస్ క్యారెక్టర్ ది బెస్ట్ బట్ ఒక ఫైవ్ మినిట్స్ మేము ఇద్దరు కలిసి మాట్లాడాం దాని తర్వాత ఆయన ఇచ్చిన ఒక స్మాల్ సటిల్ నువాన్సెస్ కూడా ఆ సీన్స్కి చాలా యాడ్ అయింది అండ్ ఆయన రైటింగ్ ఈ సినిమాకి సి ఎక్కడ పంచ్ డైలాగో లేకపోతే అన్నెసెసరీ వర్డ్స్ ఎక్కడ యూజ్ చేసే అవకాశం లేదు ఎందుకంటే ఈ కథ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి నెక్స్ట్ డే మధ్యాహ్నం టూ థర్టీకి అంతా అయిపోతుంది సినిమా అంటే ద స్టోరీ ద టైమ్ లైన్ ఆఫ్ ద స్టోరీ ఈజ్ దట్ లైక్ నైట్ ట్వెల్వ్ నుంచి నెక్స్ట్ డే టూ థర్టీ వరకు వెళ్ళే ఒక స్టోరీ స్టో లైన్ ఇది సో అందులోనే చిన్న చిన్నగా ఓకే ఒక క్యారెక్టర్ హీరో క్యారెక్టర్ ఉంది హీరోయిన్ క్యారెక్టర్ ఉంది ఇంకా నాలుగైదు క్యారెక్టర్ సింపుల్ క్యారెక్టర్స్ ఉన్నాయంటే ఓకే మొత్తం పదిమూడు మంది ఉన్నాం క్యారెక్టర్స్ ఇందులో ప్రతి పదిమూడు ఆర్టిస్టులకి ఆ డైలాగ్స్ కలోకియల్గా ఉంటూ ఆ సిచ్యువేషన్కి బ్లెండ్ అవుతూ రాశారు చాలా థ్యాంక్స్ సార్ యువర్ రైటింగ్ యాడెడ్ అ లాట్ ఫర్ దిస్ ఫిలం అండ్ సార్ ఇట్ అమేజింగ్ వర్కింగ్ విత్ యూ సార్ అంటే మేమందరూ కలిసి ఈ కథని ఫుల్ రీడింగ్ సెషన్స్ తీసుకొని లైక్ ప్రీ ప్రీ ప్రొడక్షన్ వర్క్ అవన్నీ చేసాం బట్ సార్ రాలేకపోయారు ఆ టైంలో బట్ ఈ కేమ్ ఆన్ డైరెక్ట్లీ ఆన్ సెట్ సో మేము అందరూ ఆర్టిస్ట్ ఒక సింక్లోనూ ఆయన ఇంకొక ఇంకొక రేంజ్లో ఉన్నారు సో మాకు అర్థం కాలేదు అంటే ఆయన ప్రాసెస్ ఆఫ్ యాక్టింగ్ ఇలా ఉంటుందా మెయిన్లీ మా డైరెక్టర్ షాక్ అయ్యారు సార్ ఏంటి సార్ అండి సార్ ఆయన సూపర్ యాక్టర్ సార్ నేను ఆయనతో అరవింద్ సమేత కూడా చేశానంటే కన్ఫ్యూజ్ అయ్యారు సార్ అది కాదు సార్ ఇది కాదు సార్ మీరు వెయిట్ చేయండి సార్ జస్ట్ సి లుక్ అట్ అన్నా బట్ చాలా బాగా చేశారు సార్ అంటే ఆ క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్ సినిమాకి మొత్తం సినిమా స్టార్ట్ అయ్యేది ఆ క్యారెక్టర్ నుంచి అండ్ ఆ ఫ్రేమ్లో ఫస్ట్ ఆయన ఫ్రేమ్లో కనిపించినప్పటి నుంచి కథ ముందు వెళ్తుంది దానికి కావాల్సిన ఇంపార్టెంట్ ఫీల్ని నిజంగా చాలా బాగా ఇచ్చారు సార్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అనిల్ విశ్వనాథ్ గారు ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ ఆయనతో ఆయన ఫస్ట్ ఫిలిం నాతో చేశారు తెలియదు సార్ థియేటర్లో రిలీజ్ అయినప్పుడు ఆ టైంలో రిలీజ్ అయి నాకు ఇంత ఇంత అప్లాస్ వస్తుంది ఇంత పేరు వస్తుందో నా పర్ఫార్మెన్స్కి తెలియదు బట్ థ్యాంక్ యూ సార్ నాకు చాలా ఇష్టమైన సినిమా అది ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ అది రిలీజ్ అవ్వదు అవదేమో ఇంకా అవ్వదు అని దాని మీద ఆశలు అందరూ వదిలేసినా నేను ఆయన మాత్రం ఏదో ఏదో ఒక్కరోజైనా మనం హానెస్ట్గా వర్క్ చేస్తే మా ఫాదర్ చెప్తారు ఎప్పుడు నువ్వు హానెస్ట్గా వర్క్ చేయి అది లేట్ అయినా ఆ ఫ్రూట్ నీకు వస్తుంది అన్నారు అండ్ దానికి ఎగ్జాంపుల్ ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అనిల్ గారు అండ్ థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ హియర్ అండ్ టాకింగ్ బిహాఫ్ ఆఫ్ మీ అండ్ కామాక్షి థ్యాంక్ యూ సో మచ్ రవీంద్ర గారు ఈ ఎపిసోడ్ చాలా బాగుంటుందండి ఎందుకంటే దిస్ కైండ్ ఆఫ్ స్క్రిప్ట్స్ దిస్ కైండ్ ఆఫ్ కాంటెంట్స్ ఏంటంటే పర్ఫార్మెన్స్ బేస్డ్గా ఉండి అండర్ అండర్ ప్లే చేస్తూ రియలిస్టిక్ నువాన్సెస్తో చేసే ఒక పర్ఫార్మెన్సెస్ ఈ ఈ కథలో ఈ క్యారెక్టర్స్ కూడా అలాగే బిహేవ్ చేస్తాయి రాజా రవీంద్ర గారు కళ్ళు ఎలా అంటే ఆయన నార్మల్గా ఉన్న కళ్ళు లైక్ షార్ప్గా ఉంటాయి సో చూసేవాళ్ళు ఆ కళ్ళని చూస్తే ఈయన ఏమనుకుంటున్నాడు లోపల ఏ చూపుతో చూస్తున్నాడు ఏ బిహేవియర్తో చూస్తున్నాడు ఎవరికి అర్థం కాదు సో ఆయన క్యారెక్టర్ నిజంగా ఒక ఒక కైండ్ ఆఫ్ తెలుసుకోవాలంటే కష్టం రియల్ లైఫ్లో కష్టం నిజంగా రియల్ లైఫ్లో నిజంగా కష్టం ఆయన గురించి తెలుసుకోవాలంటే ఎందుకంటే ఇక్కడ ఇక్కడ జరిగే ప్రాసెస్ ఉంటుంది కదా అది ఇక్కడి నుంచి డైరెక్ట్ ఇక్కడ వచ్చేస్తుంది అనమాట అండ్ దట్ ఈస్ సో రియల్ ఇప్పుడు ఈ సినిమా క్యారెక్టర్ వచ్చేసి చాలా ఇంటెన్స్ క్యారెక్టర్ పైగా నేను కామాక్షి మా ఇద్దరితో ఎక్కువ కాంబినేషన్ ఉన్న క్యారెక్టర్ నరేష్ గారితో ఉన్న క్యారెక్టర్ అనమాట ఈ క్యారెక్టర్ చాలా సటిల్గా చేయాలి చాలా అంటే ప్రతి న్ూ ఆన్సెస్ ఆ క్యారెక్టర్ లానే కనిపించాలి ఎక్కడ కూడా ఆ కళ్ళులో రవీందర్ గారు కనపడకూడదు సో ఇక్కడ ఏంటంటే మేమందరూ అందరూ సీరియస్గా సడన్గా కామాక్షి లైక్ సార్ రెడీ సార్ రెడీ రెడీ అంటే సార్ వన్ మినిట్ అని కామాక్షి అక్కడ ఏదో గోడ చూసుకుని తను ప్రిపేర్ అవుతుంటుంది క్యారెక్టర్కి నేను ఇక్కడ నేను నాతో నేనే మాట్లాడుకుంటుంటా క్యారెక్టర్ గురించి ఈయనమో చాలా కూల్గా వచ్చి అందరినీ నవ్విస్తూ నవ్వుతూనే ఉంటాడు మమ్మల్ని నవ్విస్తూనే ఉంటాడు మేము ఆ క్యారెక్టర్ నుంచి బయటకు వచ్చేస్తాం ఏమో జరుగుతుంటుంది ఈయన మీద కెమెరా వచ్చినప్పుడు మాత్రం ఎగ్జాక్ట్గా ఆ క్యారెక్టర్ ఎలా కావాలో అలా యాక్ట్ చేసి ఫస్ట్ టేక్కి ఓకే సెకండ్ టేక్కి ఓకే అయిన తర్వాత ఎలా చేశాను అని చెప్పేసి వెళ్ళిపోతారు కన్ఫ్యూజ్ అయ్యేది అంటే మేము చేస్తున్న ప్రాసెస్ రైటా యాక్టింగ్కి ఆయన చేస్తున్న ప్రాసెస్ రైటా అనేది నాకు నిజంగా అర్థం కాలేదు కాకపోతే ఆయన చేయాలనుకున్న క్యారెక్టర్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు అండ్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఫర్ అండర్స్టాండింగ్ ఆల్ ఆర్ టీమ్ బికాస్ ఈ ఈ కథ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవాలంటే మాతో పాటు సెషన్లో రీడింగ్ సెషన్లో కూర్చోవాల్సింది బట్ మీ మీరున్న బిజీకి ఒక్కసారి వచ్చారు కానీ కూర్చున్నారు మమ్మల్ని అర్థం చేసుకున్నారు అండ్ చాలా బాగుంటుంది క్యారెక్టర్ అండి ఈ క్యారెక్టర్ కోసం త్రీ మంత్స్ ఫుల్ వర్కౌట్ చేశారు ఆ ట్రైనర్ టైంకి రాకపోయినా ఏదైనా ట్రైన్ చేసి కష్టపడి ఆ పోలీసులు కింద